మల్లేశం పెట్టు.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే, తీసేయి.
తెలంగాణ రేవంత్ అన్న ఇచ్చిన సన్న బియ్యం రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు నాది. పది సంవత్సరాలు సంసారం చేసిన కేసీఆర్ కొత్త రేషన్ కార్డు ఇయ్యలే, సన్న బియ్యం ఇయ్యలే, అయినా మీరు గప్పలు కొట్టిర్రు. మా రేవంత్ అన్న వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డు ఇచ్చిండు, సన్న బియ్యం వస్తున్నాయి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటే. టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం చేసిర్రు? అన్ని లంగా పనులు చేసిర్రు. మా పేదోళ్ళకు కావాల్సిన ఏంటి? సన్న బియ్యం, రేషన్ కార్డులు. బాత్కాలు కొట్టుడు కాదు, మాటలు బరాబరి చేయాలి. అది మా రేవంత్ అన్న. జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్.
రెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు.